నిధిధ్యాస. నిన్న ఉదయం ఎనిమిది గంటలకు ఆర్య విజ్ఞాన సంఘం విషయంలో పనిచేస్తూ భగవాన్ శిష్యకోటిలో చేరిన డాక్టర్ సయ్యద్ శ్రీవారి దర్శనార్థం వచ్చి భగవాన్ ఇట్లా ప్రశ్నించారు. లోకమంతా ఆత్మస్వరూపమేనని భగవాన్ సెలవిస్తారే, ఇన్ని కల్లోలాలు ఎందుకు గోచరిస్తున్నవి ఈ లోకంలో? భగవాన్ ప్రసన్నవదనంతో అదే మాయ అంటారు. వేదాంత చింతామణిలో ఆ మాయను ఐదు విభాగాలుగా చెప్పారు. ఆ గ్రంథం కన్నడ భాషలో నిజగుణ యోగి అనేవారు రాశారు. అందులో వేదాంత పరిచ్ఛేదం వేదాంత భాషకు ఒక లక్షణ గ్రంథం వంటిదని చెప్పవచ్చును. దానికి తమిళ అనువాదం ఉంది. తమస్సు, మాయా, మోహం, అవిద్య, అనిత్యం అని మాయకు ఐదు పేర్లు. జీవ చైతన్యాన్ని మరుగుపరిచేది తమస్సని, జగద్రూపమైన తన్ను వేరుగా దోషించుటకు కారణమైనది మాయా అని, అట్లు తోపించు జగమున సుక్తి రజత భ్రాంతి కలిగించేది మోహమని, విద్యను చెరిపినందున అవిద్య అని, సద్రూపానికి అనన్యమైనందున అనిత్యమని చెప్పబడింది. ఈ ఐదు మాయల వల్ల సినిమా రంగంలో వలె ఆత్మలో ఈ కల్లోలాలన్నీ గోచరిస్తాయి. ఈ మాయను తొలగించేందుకే లోకమంతా మిథ్య అని చెప్పబడింది. ఆత్మ తెర వంటిది. వచ్చిపోయే బొమ్మలు తెరను ఆశ్రయించినవే కానీ వేరుగా లేవని తెలుసుకున్నట్లు ఆత్మావలోకన దృష్టి కలిగి దృశ్య ప్రపంచం ఆత్మకు భిన్నం కాదని తెలుసుకునేంత వరకు ఇదంతా మిథ్య అని చెప్పాలి. కానీ దృష్టి మారితే అంతా ఆత్మగానే తోస్తుంది. అందువల్ల మిథ్యగా చెప్పిన వారే తిరిగి అంతా ఆత్మస్వరూపమే అన్నారు. దృష్టి కదా ప్రాధాన్యం. దృష్టి మారితే సృష్టిలోని కల్లోలాలు మనను బాధించవు. సాగరం కంటే అలలు భిన్నంగా ఉన్నవా? అసలు అలలు ఎందుకు వస్తాయి అంటే ఏం చెప్పగలం? సృష్టిలో కల్లోలాలు అంతే, అలల వలె వస్తాయి పోతాయి. ఆత్మ కంటే భిన్నంగా లేవని తెలుసుకుంటే ఈ ఆందోళన ఉండదు అన్నారు భగవాన్. భగవాన్ ఎన్నిసార్లు ఇది బోధించినా మాకు తెలియడం లేదే అన్నారు ఆ భక్తులు దీనంగా. అంతటా నిండి ఉన్న ఆత్మను తెలుసుకోవడం చేత కాలేదంటారు. ఏం చేసేది? నేనున్నాను, నేను చేస్తున్నాను, ఇది నాది అని చంటి బిడ్డలు కూడా అంటారు. అందువల్ల నేననేది ఎప్పుడూ ఉండే వస్తువని అందరికీ తెలుస్తూనే ఉంది. ఆ నేననేది ఉన్న వెనుకనే నీవు, శరీరం, వాడు వెంకన్న, వీడు రామన్న ఇత్యాదులుంటాయి. ఇట్లు ఎదుట ఎప్పుడూ ప్రత్యక్షంగా ఉన్న తన్ను తానుగా ఎరుగుటకు దీపం పెట్టి వెతకాలా ఏమి? తానకన్నా భిన్నంగా లేని ఆత్మస్వరూపం మాకు తెలియడం లేదే అనడం, మాకు మేమెవరం తెలియడం లేదు అనగా మేము మమ్ము ఎరగము అన్నట్లున్నదన్నారు భగవాన్. అంటే శ్రవణ మననాదుల వల్ల పరిపక్వ చిత్తులై దృశ్యమంతా మాయామయంగా భావించిన వారికి నిధిధ్యాస వల్ల యథార్థ స్వరూపం గోచరిస్తుందన్నమాట. అంతేనా భగవాన్ అన్నారు ఆ భక్తులు. ఆ అదే అదే నిధి అంటేనే స్వరూపం. గురువాక్య శ్రవణ మననాదుల వల్ల స్వరూపమందు ధ్యాస కలిగి ఉండుటే నిధిధ్యాస. అంటే తదేకనిష్టతో దాన్నే చింతించడం. అలా చింతించగా దాని యందు లీనమైపోతాడు. అప్పుడది తాను తానుగా ప్రకాశిస్తుంది. అది సదా ఉన్నదే కదా. ఉన్నదున్నట్టే చూస్తే ఎన్ని చిక్కులుండవు. ఉన్న తన్ను గనుటకి ఇన్ని ప్రశ్నలు ఎందుకు అన్నారు భగవాన్.